ఓకేమా ఇలా పంపిద్దామా అందరూ తీసుకున్నారా ఫోటోస్ తీసుకున్నారా ఓకేనా రైట్ అమ్మా తమ తమ్ముడు వీలంది తీసుకెళ్ళండి ఎవరున్నారు మీ అందరికీ తెలుసు గుంతకల్ నుంచి చిప్పగిరికి వచ్చేటప్పుడు రైల్వే బ్రిడ్జి వద్ద చిప్పగిరికి చెందినటువంటి లక్ష్మీనారాయణను అంటే కాంగ్రెస్ లీడర్ లక్ష్మీనారాయణను ఒక టిప్పర్తో అతని యొక్క వాహనాన్ని గుద్ది తర్వాత వేటకడువులతో నరికి చంపడం అయింది దానికి సంబంధించి మనం చిబ్బగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది దాని దర్యాప్తులో భాగంగా మనం మీ అందరికీ తెలుసు దర్యాప్తులో వీళ్ళు మన ఫిర్యాదుదారుడు నలుగురు పేర్లు కనపడిచారు వైకుంఠం ప్రసాద్ మల్లికార్జున అండ్ మల్లేష్ అండ్ చికెన్ రామాంజనేయులని చెప్పేసి అని సో అప్పటి నుంచి మనం మనం డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ పెట్టి మనం చాలా టెక్నికల్గా కావచ్చు లేదా అక్కడ మనకు నేరస్థలంలో లభ్యమైనటువంటి ఆధారాలను బట్టి కావచ్చు అంటే మనం ట్రిప్పర్ సంబంధించినటువంటి డీటెయిల్స్ ద్వారా కావచ్చు మనం వెరిఫై చేస్తే మనం దీంట్లో చిప్ ఎఫ్ఐఆర్లో కనిపించినటువంటి ముద్దాయిలు యొక్క ఇన్వాల్వ్మెంట్ ప్రస్తుతానికి అయితే మనకు ఎలాంటి ఆధారాలు లభించలేదు మనకు ఈ ఈ మనకు వచ్చినటువంటి లీడ్స్ని బట్టి చూస్తే ఈ ప్రస్తుతం మన గుంటకల్కి చెందినటువంటి రాజేష్ మీ అందరికీ అంటే ఇప్పుడు చెప్తున్నాం కాబట్టి మీకు తెలుస్తుంది రాజేష్ అనేటువంటి వ్యక్తి పెద్దయ్య అనేటువంటి వ్యక్తి ప్లస్ గౌస్య అనేటువంటి వ్యక్తి ప్లస్ పెద్ద భార్య సౌభాగ్య వీళ్ళకు ఉన్నటువంటి వీళ్లకు మృతుడు లక్ష్మీ ఉన్నటువంటి వివాదాల కారణంగా అంటే మన గుంతకల్లో ఉన్నటువంటి ఆలూరు రోడ్లో గాయత్రి ఫంక్షన్ బ్యాక్ సైడ్ ఒక ఎకరా పది సెంటులకు భూమికి సంబంధించి రాజేష్కి గౌసియాకు మరియు మృతుడు లక్ష్మీనారాయణకు వివాదం ఉంది నడుస్తూ ఉంది వాటిపైన గొడవలు జరిగాయి దానికి సంబంధించి కోర్టులో కూడా కేసులు నడుస్తూ ఉన్నాయి అలాగే సిద్ధార్థ కాలనీకి సంబంధించినటువంటి ఒక తొమ్మిది ఎకరాల పొలం దాంట్లో గౌసియా చెప్పేటువంటి అంశాలను బట్టి చూస్తే నాలుగు ఎకరాలు ఆల్రెడీ లక్ష్మీనారాయణ దాన్ని ఫ్లాట్లుగా వేసి విక్రయించ విక్రయించారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు సో ఆ వాటి ఆధారాలను బట్టి మాకు చెందాల్సింది లేకపోతే ప్రజలకు చెందాల్సింది దాన్ని ఇతను చేస్తున్నాడు అటువంటి అంశాల మీద వాళ్ళకు వివాదాలు ఉన్నాయి అట్లే పెద్దన్నకు సంబంధించి ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల భూమి చిప్పగిరిలో ఉంది దాన్ని సుమారు ఏడెనిమిది సంవత్సరాల క్రితం ఈ లక్ష్మణాయణకు పెద్దన్నకు వివాదం వస్తే పెద్దన్న యొక్క భూమి అతని పేరు మీద లేకోకుండా వాళ్ళ యొక్క అత్త పేరు పైన పాస్బుక్లు సృష్టించి వివా వివాదాలు అంటే కోర్టులో వేసి ఇతనికి కాకుండా చేస్తున్నాడు అనేటువంటిది పెద్దన్నకు ఉన్నటువంటి చాలా దానికి సంబంధించి గొడవలు జరిగాయి గుంతగా మార్కెట్లో లక్ష్మీ లక్ష్మీనాయకి సంబంధించినటువంటి వ్యక్తులు అనుచరులు కొట్టడం జరిగింది దానికి సంబంధించి కోర్టులో సంబంధిత పోలీస్ స్టేషన్లోకి పోయి నమోదు చేయాలని చెప్పి కేసు నమోదు చేయాలని చూస్తే వాళ్ళపైన కాకుండా తిరిగి పెద్దన్న పైనే కేసు నమోదు చేయించారు పెద్దన్నకు ఉన్నటువంటి ఇదన్నమాట ఎందుకంటే నా పైనే మళ్ళీ కేసు నమోదు చేయించారు అనేటువంటిది సో ఈ అంశాల ఆధారంగా ఎక్కువ ఇబ్బందులు కలగజేస్తున్నాడు లక్ష్మారాయణ అని చెప్పేసినటువంటి ఉద్దేశంతో గత రెండు నెలల క్రితం రాజేష్ గౌసియా అండ్ పెద్దన్న మీరు ముగ్గురు కలిసి ఒక ట్రిప్పను చిలమత్తూరుకు చెందినటువంటి లక్ష్మారాయణ అనేటువంటి వ్యక్తి దగ్గర నుంచి కొనడం జరిగింది ఆ ట్రిప్పర్ని అంటే వీళ్ళకు అక్కడ అక్కడ దీనికి ఇసక్కు వాడుకోవచ్చు లేదంటే మెయిన్ పర్పస్ దీనికోసమే సో కొన్న తర్వాత దాదాపు ఈ సంఘటనకు ఒక పది పద పంతొమ్మిది నుంచి ఇరవై రోజుల ముందు గతంలో వీళ్ళు వేరే ఇప్పుడు మేకల శ్రీనివాసులు అని చెప్పి డ్రైవర్ తోలాడు యాక్చువల్గా ఆ రోజు అతను ఇంకా మనకు లభ్యం కాలేదు సో పెద్దన్న ద్వారా ట్రై చేశారు అటెంప్ట్ లక్ష్మీనారాయణ ఆ రోజు చంపడానికి బట్ ఏంటంటే ఆ రోజు చీకటి పడిపోవడం వల్ల వెహికల్ను గుర్తించలేము అనేటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు వాయిదా వేసుకొని ఇరవై ఏడో తారీఖు అన్ని పక్కాగా ప్లాన్ చేసుకొని ఒక డ్రైవర్ను సమకూర్చుకొని మేకల్ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తిని అంటే రాజేష్కు చెందిన తెలిసినటువంటి వ్యక్తి సే సే సమకూర్చుకొని సో పెద్దకు సంబంధించినటువంటి వ్యక్తులు మిగతా వ్యక్తులు పేర్లు మీకు అందరికీ కనపరచాము బోయ మేకల శ్రీనివాసులు ట్రిప్ డ్రైవర్గా పనిచే యాక్ట్ చేశాడు బోయో గోవిందు వైటి చెరువతను రాము వడ్డే నవీన్ ధర్మ మనోహర్ వీళ్ళని సమకూర్చుకొని ఇరవై ఏడో తారీఖున వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం అంటే మృతుడు లక్ష్మీనారాయణ వాళ్ళ ఆఫీస్ నుంచి ఈ రూట్లో పోతాడు అనేటువంటిది వాళ్ళ వాళ్ళకి ఆల్రెడీ ఉన్నటువంటి సమాచారం ఎందుకంటే పొద్దున్న పోస్తాడు సాయంత్రం మధ్యాహ్నం పోతాడు అనేటువంటిది సో ఆ రకంగానే ఎవరు ట్రిపర్ను ఫాలో కావాలి రాజేష్ ఫాలో అవుతానని చెప్పాడు పెద్దన్న అతని యొక్క మనుషులు పొలంలో ఉండాలి మేకల శ్రీనివాసులు ధర్మ అనే వ్యక్తి ట్రిప్పర్ తీసుకొని పోయి ముందుగా వాళ్ళు అనుకున్నటువంటి ప్లేస్లో నింపుకొని ఉండాలి అంటే కాలువ దగ్గర వచ్చి ట్రిప్ ఒక రాము అనేటువంటి వ్యక్తిని తీసుకొని పోయి శ్మశానం దగ్గర పెట్టారు అంటే సమా అయిన వెంటనే సమాచారాన్ని రాజేష్కి చెప్పాలి అట్లే ఫాలో అవుతూ అక్కడికి వెళ్ళాలి అని చెప్పేటువంటిది సో ఇవన్నీ కమ్యూనికేషన్ చేసుకుంటూ ఆ టైం రెండు పదహైదు చేరుకునేటప్పటికీ వీళ్ళు అనుకున్న ప్రకారమే పథకం ప్రకారమే రా మన మేకల శ్రీనివాసులో డ్రైవర్ తోలుకొని వచ్చి టిప్పర్ తోలుకొని వచ్చి బలంగా గుద్దడం వలన వెహికల్ మొత్తం అద్దాలు కావచ్చు లేకపోతే ఫ్రంట్ పార్ట్ కావటం మొత్తం డ్యామేజ్ అయ్యి వీళ్ళు బయటకు రాలేని పరిస్థితుల్లో పెద్దన్న వచ్చి హంటింగ్ సిగ్నల్తో లక్ష్మీనారాయణ నరకడం జరిగింది ఆ వడ్డీ నవీన్ అనే వ్యక్తి కర్ర రాటుతో అతని యొక్క తలకు కొట్టడం జరిగింది కాకపోతే వీళ్ళు లోన గోవిందుని చూడలేదు అంటే మా వాళ్ళ టార్గెట్ అంతా లక్ష్మీనారాయణ పైన ఉంది చూడలేదు చూడలేదని చెప్తున్నారు డ్రైవర్ సీట్లో ఉన్నటువంటి వ్యక్తి పడిపోవడం వల్ల చనిపోయాడు అని అనుకున్నారు వాళ్ళు సో ఓన్లీ టార్గెట్ని లక్ష్మీనారాయణనే చేసిన తర్వాత ఎక్కువ బై వాళ్ళకు ఆల్రెడీ అక్కడ పాసర్స్ కూడా ఆకోకుండా గోవిందు నవీన్ ధర్మ ధర్మ ప్లస్ మనోహర్ వీళ్ళు ఆపుతున్నారు అంటే ఆకోకుండా పోల్ పోల్ అంటే వచ్చేటువంటి వాళ్ళ ఆటోలు కావచ్చు అక్కడ ఆకోకుండా పోతున్నారు బట్ వెహికల్స్ మూమెంట్ ఎక్కువ జనాలు ఎక్కువ అర్చ అర్జ ఇక్కడ జరిగినది అని సో వీళ్ళు నిర్ధారించుకొని లక్ష్మణ్ మన ఇతను లక్ష్మణ్ చనిపోయాడని వెంటనే అక్కడ నుంచి వాళ్ళు అనుకున్న ప్రకారమే ఒక మోటార్ సైకిల్ ఆల్రెడీ రాము ఇన్ఫర్మేషన్ ఇచ్చే వచ్చాడు కదా అతని మోటార్ సైకిల్లోనే నవీన్ రాము అండ్